ఎన్నికల వేళ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తన మూడో భార్యకు విడాకులు ఇచ్చారు. సినీ రంగంలో ఉండే సెలబ్రిటీలకు ప్రేమించడం ఎంత సాధారణమో పెళ్లి చేసుకోవడం, ఆ తర్వాత విడిపోవడం అనేది కూడా అంతే సాధారణమైన విషయం అవుతుంది. తర్వాత మళ్ళీ పెళ్లి చేసుకుంటారు. ప్రస్తుతం వివాహాలకు సంబంధించి telugu సినీ పరిశ్రమలో హాట్ టాపిక్గా నిలిచే వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే అది పవన్ కళ్యాణ్ అని నిస్సందేహంగా చెప్పొచ్చు. రాజకీయ పార్టీ స్థాపించినప్పటి నుంచి పవన్ కళ్యాణ్ పెళ్లిళ్లే ప్రత్యర్థుల లక్ష్యంగా విమర్శలు చేస్తూ ఉంటారు. వ్యక్తిగత జీవితానికి సంబంధించి వ్యాఖ్యలు చేయడం రాజకీయాల్లో సరికానప్పటికీ ప్రతిపక్షాలకు అవి సిద్ధాంతాలు కూడా కావు. అయినప్పటికీ పవన్ కళ్యాణ్ పెళ్లిళ్ల గురించి పదే పదే ప్రస్తావిస్తూ ఉంటారు. రెండు telugu రాష్ట్రాల్లో పవన్ కళ్యాణ్ పెళ్లిళ్ల గురించి విపరీతమైన చర్చ నడిచింది. తాజాగా జనసేన పార్టీ నుంచి విజయవాడ పశ్చిమ నాయకుడు పోతిన మహేష్ బయటకు వచ్చేశారు. ycp జెండా కప్పుకున్నారు. ఈ సందర్భంగా ఆయన ప్రెస్ మీట్ నిర్వహించి కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. పిఠాపురం నియోజకవర్గ పరిధిలో పవన్ కళ్యాణ్ కొత్త ఇల్లు అద్దెకు తీసుకున్నారు. ఇల్లు తీసుకోవడం సంతోషమని, ఈ పూజకు అన్నా లెజ్నేవా గారితో హాజరు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు వ్యాఖ్యానించారు. అయితే గృహప్రవేశం రోజు పవన్ ఒక్కరే పూజ చేశారు. అన్నా లెజ్నేవా రాలేదు. తన మూడో భార్య విడాకులకు సంబంధించి ఇంతవరకు అధికారికంగా ఎటువంటి ప్రకటన రాలేదు. ఈ ఏడాది మొదట్లోనే ఆమె పిల్లలతో కలిసి రష్యా వెళ్ళినట్లు తెలుస్తుంది. ఇంతవరకు ఆమె ఇండియాకు తిరిగి రాలేదు. పోతిన మహేష్ ముందుగానే హింట్ ఇచ్చాడని, లెజ్నేవాతో కలిసి పూజకు హాజరు కావాలని చెప్పాడని, అంటే దానికి ముందే ఈ విషయమై ఆయనకు కొంత సమాచారం ఉందని, దాన్ని పరోక్షంగా అలా చెప్పాడంటూ సోషల్ మీడియాలో నెటిజన్లు కామెంట్స్ పెడుతున్నారు. జనసేన మాజీ నాయకుడు పోతిన మహేష్ పవన్ కళ్యాణ్ మూడో భార్యకు సంబంధించిన విడాకుల విషయంపై హింట్ ఇచ్చాడంటూ సోషల్ మీడియాలో ట్రోలింగ్ జరుగుతుంది. విడాకులు ఇచ్చాడా లేదా అన్న విషయం బయట ఎవరికీ తెలియనప్పటికీ పోతిన మహేష్కు తెలుసు అన్నట్టుగా ycpలో చేరిన తర్వాత చెప్పడం విశేషం.